ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు jani master ముఖ్యంగా లైంగిక ఆరోపణలను ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ని ఇవాళ కోర్టు రిమాండ్ విధించింది, దాదాపు 14 రోజుల రిమాండ్.
ఓకే,
సో ఈ జానీ మాస్టర్ ఎపిసోడ్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారంటారా? అంటే ఏం చెప్తారు?
ఒకటి చెప్పాలంటే ఇక్కడ పార్టీ ఎటువంటి స్టాండ్ తీసుకుందంటే jani master గారి విషయంలో పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్లో ఒక మాట అనేవాళ్ళు, పవన్ కళ్యాణ్ తప్పు చేసినా కానీ తల తీసేసే చట్టాలు కావాలని అన్నారు. అటువంటి నాయకుడు నాకు తెలిసి ఇప్పటి వరకు నేను భూప్రపంచం మీద నేను ఎవరు చూడలేదు. ఫస్ట్ ఆ మాట అంది మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని. అటువంటి మాట అన్న వ్యక్తి jani master లాంటి వ్యక్తి మీద ఇటువంటి ఆరోపణలు రాగానే వెంటనే ఇమీడియట్లీగా పార్టీ కార్యక్రమాల నుంచి దూరం పెట్టాను. ఎందుకంటే కేసు పెట్టింది అటు పక్కన అమ్మాయి, jani master అనే వ్యక్తి కూడా తర్వాత ఛాంబర్లో ఒక చిన్న మీటింగ్ పెట్టారు. ఈ కార్యక్రమాలన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు కోర్టులో ఇవాళ ఇచ్చేశారు. ఇదంతా ఏంటంటే జరుగుతుంది కదా, జరిగిన
కానీ నాగబాబు ట్వీట్ చేశాడు కదా, నాగబాబు ట్వీట్ చేసినాడు, ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి ట్వీట్ చేసినాడు. సమర్థిస్తున్నారా, సమర్థించట్లేదా?
మేము సమర్థించట్లేదు,
తప్పును ఒప్పుకున్నారా, ఒప్పుకోలేదా
మేము ఆయనకి సమర్థించట్లా, జానీ మాస్టర్కి మేము సమర్థించట్లా.
నాగబాబు ట్వీట్ని?
చట్టం విషయంలో ఎవరైనా కానీ శిక్ష పడాల్సిందే, ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ శిక్ష పడాల్సిందే. నాగబాబు గారు అట్లా సమర్థించినట్టు నేను చెప్పట్లే నేను.
ఓకే,
కానీ నేనేమంటున్నానంటే ఇదంతా ఇప్పుడు పరిశీలనలో ఉంది, కోర్టులో ఉంది, రిమాండ్కి పంపించారు, ఇంకా నిజానిజాలు తేలాలి. ఆ అమ్మాయి ప్రకారంగా ఖచ్చితంగా ప్రతి పిన్ టు పిన్ను ఏం జరిగిందనేది మొత్తం మెన్షన్ చేసి పెట్టింది. 6 సెక్షన్ల కింద అతని మీద ఇప్పుడు కేసు ఫైల్ చేశారు, ఫోక్సో చట్టం మీద కూడా ఉంది. ఇదంతా ఏంటంటే కొన్ని రోజులు టైం పడుతుంది. ఇప్పుడు ఆయన పార్టీకి దూరం అయ్యారు, నిజం నిరూపణ అయింది అనుకోండి, అటువంటి వ్యక్తిని మేము పార్టీ నుంచి డైరెక్ట్ బయటకు పంపించేస్తారు మా వాళ్ళు. అంటే వైసీపీ నాయకుల్లాగా ఉండదు సార్ జనసేన పార్టీలో. రేపులు చేసినా, మర్డర్లు చేసినా, మర్డర్లు చేసి ఇంటికి డోర్ డెలివరీలు చేసినా కానీ జనసేన పార్టీలో ఉంచుకోను సార్.
jani master వ్యవహారంలో వైసీపీ ఉందని మీరు అనుకుంటున్నారా?
ఉంటుంది ఉండకపోద్దని అయితే నేను చెప్పను సార్, అర్థమైందా? ఉంటే గనక దానికి వాళ్ళు మేము ఏ విధంగా చర్యలు తీసుకోవాలని మేము తీసుకుంటాం రానున్న రోజుల్లో. లేదు jani master తప్పు ఉంటే కనుక ఆయన పార్టీ నుంచి అయితే బహిష్కరిస్తాం. మేము ఉండేది ఏంటంటే ఎక్కడైతే సత్యం ఉంటుందో, ఎక్కడైతే ఒకవేళ ఆ అమ్మాయిది నిజమైతే ఆ అమ్మాయి పక్షాన్ని మేము ఆ టైంకి మేము కూడా నిలబడతాం.
ఏదో రామ్కే వాస్తే జానీ మాస్టర్ని సస్పెండ్ చేస్తారు అనేది ఒక చర్చ, నిజమే అంటారా జనసేనలో?
నేను అదే సార్ అంటుంది, నిజం అనేది నిరూపణ కాలా. ఇంకా నిరూపణ కానప్పుడు మనం ఏం చేస్తాం, పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండండి నేను చెప్పాం.
ఓకే ఓకే,
పార్టీకి ఎట్లాగా చెప్తాం సార్, తప్పు చేసిన వ్యక్తిని పార్టీలో పెట్టుకొని తిరుగుతామా?
తిరగలేము కదా. అందుకనే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమన్నాం మేము. అది విషయం.
ఓకే.
అది
ఇప్పుడు jani master భుజం మీద తుపాకీ పెట్టి పవన్ కళ్యాణ్ వైపు గురి పెట్టారా అంటే ఏం చెప్తారు? నిజమేనా?
అవన్నీ కలబోలు మాటలు సార్, అవన్నీ నేను నమ్మను. అది నిజం కూడా కాదు. వాళ్ళకి వాళ్ళు ప్రచారం చేసుకుని వాళ్ళు చెప్పుకోవడమే కానీ, మీకు jani master గారిది సొంతూరు నెల్లూరు. ఆయన అటు పక్కన ఎంత ఘన విజయం సాధించిందనేది మీకు తెలుసు. కూటమి ప్రభుత్వం అక్కడ నారాయణ గారు లాంటి వ్యక్తులు పెద్ద పెద్ద బడా బడా నేతలు ఉన్నారు. ఇవాళ రోజున అదే నెల్లూరు జిల్లాలో కొంతమంది వ్యక్తులు కూడా ఎమళ్ళలేక ఇవాళ రోజున జనసేనలో కూడా వచ్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలంటే ఇంకో జన్మెత్తాలి జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు.
అన్ని వేళ్ళు కూడా పవన్ కళ్యాణ్ వైపే ఎందుకు చూపెడుతున్నట్టు అంటే ఏం చెప్తారు?
ఎవరు
అన్ని వేళ్ళు కూడా పవన్ కళ్యాణ్నే చూపిస్తున్న పరిస్థితి jani master వ్యవహారంలో ఎందుకంటారు?
అంటే ఇక్కడ ఫస్ట్ jani master అనే వ్యక్తి ఏంటంటే అంచెలంచెలుగా ఎదిగాడు, ఒక నేషనల్ అవార్డు గ్రహీత, ఇప్పుడు డ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రజెంట్. దానికి తోడు ఏంటంటే అత్యంత పవన్ కళ్యాణ్ గారికి దగ్గరగా ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తి విషయంలో ఏంటంటే ప్రతి ఒక్కడు కారుకోతలకు వస్తూ ఉంటాడు, 5 రూపాయలు చిల్లర కోసం సోషల్ మీడియాలో వాగుతూ ఉంటారు. వాళ్ళందరి కారుకోతల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. నేను అనేది అదే, కొంచెం మౌనం పాటించి కొన్ని రోజులు సమయం తీసుకున్న తర్వాత అది నిజం నిరూపణ అయితే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి జానీ మాస్టర్ని కూడా పక్కన పెడతారు, చెప్తున్నా కదా.
ఓకే.
అది
ఇప్పుడు ఎవరైతే కేసు పెట్టారో jani master మీద అమ్మాయి, ఆ అమ్మాయి వెనకాల ఎవరున్నారు? నిర్మాతలు ఉన్నారా లేకపోతే టీడీపీ ఉందా వైసీపీ ఉందా అంటే ఏం చెప్తారు?
ఒక పార్టీకి కానీ ఒక సినీ ఫీల్డ్కి సంబంధించిన కానీ నేను ఆ అమ్మాయి వెనకాల ఎవరు ఉన్నారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆ అమ్మాయి మైనరు, jani master దగ్గర రాకముందు. ఇవాళ రోజున ఆ అమ్మాయి 21 సంవత్సరాలు వచ్చినాయి. మొన్న ఈ మధ్య రీసెంట్గా యూనియన్లో కార్డు తీసుకుందని నేను ఎంక్వైరీ చేసుకున్నాను. రీసెంట్గా యూనియన్లో కార్డు తీసుకుందని చెప్పేసి అని అన్నారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ అమ్మాయికి ఆ టైంకి jani master చేసి ఉంటాడేమో, ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి పెట్టిందేమో. రాజకీయ శక్తులు ఉన్నాయని మాత్రం ఉండదు, కానీ ఇప్పుడు మాత్రం రాజకీయ శక్తులు అయితే సపోర్ట్ చేసేటట్టుగా ఆ పాములు కదుపుతాయని మాత్రం నేను అంట.
ఈ మధ్యలో ఏమైనా కలిసారా jani master మీరేమైనా?
కలవలేదండి. మొన్న రీసెంట్లీ డిసెంబరు ఇక్కడ హైదరాబాద్ ఎలక్షన్ అప్పుడు జస్ట్ ఒకసారి ఫోన్లో మాట్లాడాను నేను. ఫోన్లో మాట్లాడితే ఇంకా తర్వాత ఆయనకి నాకు కుదరలే, కలవలేకపోయామని.
నిజంగా jani master ఇట్లా అమ్మాయిలతో మిస్బిహేవ్ చేసే వ్యక్తి అంటారా?
నాకైతే నాకు పార్టీ వ్యక్తుల ప్రకారంగా కానీ నేను ఆయన కొన్ని కార్యక్రమాల్లో చూడడం కానీ చేసినప్పుడు ఆయన వ్యక్తిత్వం నాకేం అట్లా కనిపించలే. మరి నాకు ఆయన వర్క్ ఏదో ఆయన చూసుకుంటాడు, ఇట్లా వస్తాడు, కార్యక్రమం చూసుకుంటాడు, వెళ్ళిపోతారు ఆయన.
అమ్మాయిలతో ఇట్లా చేసాడని చెప్పేసి మనం
jani master లాంటి వ్యక్తులు ఉన్నారా అంటే ఏం చెప్తారు?
జనసేనలో అటువంటి వ్యక్తులు ఉంటే గనక, ఎవరైనా నిరూపణ చేస్తే గనక, మా దృష్టికి వస్తే, పార్టీ దృష్టికి వస్తే గనక మేము గట్టిగా చర్యలు అయితే తీసుకుంటాం, చర్యలు తీసుకుంటాం మేము.
ఓకే.
అది
ఇప్పుడు వైసీపీకి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేసినారు.
ఓకే.
సామినేని ఉదయభాను కూడా మీకు టచ్లో ఉన్నట్టు వార్తలు వస్తున్న పరిస్థితి పవన్ కళ్యాణ్కి. అదేవిధంగా కేతిరెడ్డి కూడా, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి కూడా జనసేనకు టచ్లో ఉన్నట్టు వార్తలు వస్తున్న పరిస్థితి. వైసీపీ నుంచి ఎంతమంది జనసేనలోకి వచ్చే అవకాశం ఉంది, ఎంతమంది టీడీపీలోకి వెళ్ళే అవకాశం ఉంది? ఏమైనా ఐడియా ఉందా?
మా ప్రభుత్వం స్థాపించి 100 రోజులు దాటింది సార్.
కూటమి ప్రభుత్వం.
అవునండి, మా ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వమే సార్.
అదే అదే
మా ప్రభుత్వం సాధించి విజయాలు ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఈ మధ్య చూస్తూనే ఉన్నారు. గ్రామ సభలు పెట్టాం, ప్రపంచ రికార్డు సాధించాం. ఇట్లాంటివి ఈ 100 రోజుల పాలనలోనే మీరు చూసేశారు. బాలినేని శ్రీనివాస్ గారు కానీ, కేతిరెడ్డి గారు అయితే
అంటే వార్తలు వస్తున్నాయి.
ఆయన రానన్నాడు.
ఓకే.
సామినేని ఉదయభాను కానీ, లేదంటే తోట త్రిమూర్తులు గారు కానీ, ఎంత ఇప్పుడు చర్చలు అయితే జరుగుతున్నాయి. రేపు 22న మాత్రం బాలినేని గారు జాయిన్ అవ్వడానికి రంగం సిద్ధం అయిపోయింది. సార్తో కూర్చొని ఇంకా చర్చలు నడుస్తున్నాయి ఈ ముగ్గురు విషయంలో. సో రేపు ఇంకొక 5 సంవత్సరాల తర్వాత జగన్ని షటిల్ టీంకి పరిమితం చేసేసి, చంచలగూడలో షటిల్ టీంకి పరిమితం చేసేసి, గాలిపార్టీ గాలిపార్టీలాగానే ఉంచేసి కనుమరుగు అయిపోయేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఆ నాయకులు మా వైపు, మా కూటమి వైపు ఉండేటట్టుగానే మేము చేస్తాం.
ఓకే. ఇప్పుడు టీడీపీ పథకాలపై జగన్మోహన్ రెడ్డి ర్యాగింగ్ చేస్తున్నారా అంటే ఏం చెప్తారు? మీకు 15,000, మీకు 18,000, మీకు 16,000, చిన్న బాబు ఉంటే ఆమెకు 20,000 అన్న పథకాలపై నిమ్మల రామానాయుడు చేసిన వ్యాఖ్యల్ని జగన్మోహన్ రెడ్డి మాస్ ర్యాగింగ్ చేస్తున్నారు. దాని మీద మీరేం చెప్తారు?
ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి అనే మాట మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడన్నా ప్రెస్ మీట్ దగ్గరకు వచ్చినప్పుడు గురువింద గింజను చూసుకోమని చెప్పండి. అంటే గురువింద గింజ చూడడానికి బాగానే ఉంటుంది, దాని కింద నలుపు తెలియదు.
ఓకే.
ఈ మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతమందికి ఇచ్చాడండి?
అమ్మఒడి ఇచ్చారంటున్నారు, రైతు భరోసా కానీ
ఎవరమ్మా మొగుడు సొమ్ము ఇచ్చాడు సార్? ఎవడమ్మా మొగుడు సొమ్ము ఇచ్చాడు?
ప్రజల సొమ్మే ఇస్తారు ఏ ప్రభుత్వమైనా.
ప్రజల సొమ్మే ఇచ్చాడు. ప్రభుత్వ ఆస్తులే తాకట్టు పెట్టాడు. ప్రభుత్వ ఆస్తులు మింగేశారు. కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకొని ఇప్పుడు ఒక్కడు కూడా మీడియా ముందుకు రాకుండా దాక్కున్నారు. ఒక రోజా కానీ, ఒక అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఒక కొడాలి నాని కానీ, ఒక పేరు నాని కానీ, ఈ మాటలు మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారిని అని మాట్లాడిన ఈ అరే తురే అన్న నా కొడుకులు ఎక్కడున్నారు సార్? అర్థమైందా? ఇవాళ రోజున బయటకు వచ్చేది ఎవడంటే ఆ విడదల రజని, లేదంటే ఈ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
వాళ్ళకు తప్పించి ఇంకెవడో బయటకు కనిపించట్లా. వీళ్ళ మాటలు పట్టించుకోబాకండి సార్. అసలు వీళ్ళ గురించి మనం ప్రస్తావించుకొని మన ఛానల్ పరువు మనం తీసుకున్నట్టే అయిపోద్ది.